మాతృదైవోభవ నేను మీ శ్రీధర్ నా నెంబర్ నైన్ టూ నైన్ ఫైవ్ నైన్ జీరో నైన్ ఎయిట్ వన్ నైన్ ఇప్పుడు మనము కుజుని యొక్క సంచారం గురించి గోచార ఫలితం ఎట్లా ఉంటుందో తెలుసుకునే ప్రయత్నిద్దాం మూడవ తారీఖున అంటే ఈ రోజునే ఈ రోజున మిథున రాశి నుండి కర్కాటక రాశిలోనికి కుజుని యొక్క సంచారం జరుగుతున్నది కాబట్టి ఇక్కడ కొంతకాలం అంటే ఏడో తారీఖు ఆరో నెల రెండు వేల ఇరవై ఐదు వరకు ఇక్కడ సింహరా సింహరాశిలో ప్రవేశిస్తూ ఉన్నారు అంటే ఆరో తారీకు ఆరో నెల రెండు వేల ఇరవై నాలుగు వరకు ఇక్కడ కుజుడు ఉండడం జరుగుతుంది అయితే ఈ కర్కాటక రాశిలో సంచారం వలన ఏ ఏ రాశులు వారికి ఏ ఏ ఫలితాలు ఉంటాయి కుజుని యొక్క సంచారం వల్ల అనేటటువంటిది మనం సశాస్త్రీయమైన పద్ధతిలో తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాము దీంట్లో అతిశయక్తులు ఏమీ ఉండబడి నా పైత్యం కానీ నా కవిత్వం కానీ నా ఆలోచనలు కానీ దేనికి మీకు ఇందులో చూపించడం జరగదు యథార్థం ఎంతవరకు ఉందో అంతవరకు చెప్పచ్చు అలా అని చెప్పి మిమ్మల్ని భయభ్రాంతులు చేసేసి డబ్బులు ఖర్చు పెట్టించే ప్రయత్నం ఉండదు దీనివల్ల శాస్త్రం ఎంతవరకు చెప్పింది అంతవరకు చెప్పడమే జరుగుతుంది అయితే ఇక్కడ గోచార ఫలితాలు ఎప్పుడు కూడా ఏ విధంగా ఉంటాయి అంటే ఏ రాశిలో సంచారం చేస్తున్నారో ఆ రాశిలో సంచారం చేసేటప్పుడు ఏ విధమైన ఫలితాలు ఉంటాయి అనేటటువంటిది ఉంటుంది నెక్స్ట్ చాలా మంది దీన్ని ఉటంకించటం లేదు మన జ్యోతిష్య మిత్రులు వారికి అందుచేత ఆ విషయాన్ని కూడా మీకు నేను తెలియపరచాలని అనుకుంటున్నాను అందుచేత ఇక్కడ జన్మ రాశి నుంచి ఒకటి ఆరు పదకొండు స్థానాలలో కనుక ఈ యొక్క ఏ గ్రహం అయితే గురించి మనం చెప్పుకుంటున్నామో ఆ గ్రహం సంచారం చేస్తూ ఇప్పుడు మనం కుజి గ్రహం గురించి మనం చెప్పుకుంటున్నాం మకర రాశి వారికి మూడవ తారీఖు ఏప్రిల్ నెల రెండు వేల ఇరవై ఐదు నుండి కుజుని యొక్క సంచారము కర్కాటక రాశిలో జరుగుతున్నది ఈ కర్కాటక రాశిలో సంచారం జరిగేటప్పుడు అంటే మకర రాశికి సప్తమ స్థానంలో కుజుని యొక్క సంచారం జరుగుతున్నదండి ఈ కాలంలో జరగబోయేటటువంటి ఫలితాలు శుభ ఫలితాలు ఇస్తాడా అశుభ ఫలితాలు కలగజేస్తాడా కుజు భగవానుడు అయితే శుభాలు అయితే ఏ విధమైన శుభాలు అశుభాలు అయితే ఏ విధమైనటువంటి ఏ ఏ విషయాలు అశుభాలు కలగజేస్తారు అనేటటువంటిది సశాస్త్రీ వారి పద్ధతిలో తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాము ఇక్కడ శాస్త్రం ఏం చెప్తోందంటే అన్న వస్త్రాది రాహిత్యం సదా క్లేశ స్వబంధువిహి కుమార్త పుత్ర భాతృణం క్రోధస్స స క్రోధ సప్తమగే కుజే సప్తమగే కుజే అంటే కుజుడు సప్తమంలో ఉన్నప్పుడు ఏ విధంగా ఫలితాలు ఇస్తున్నాడు అనేటువంటి కుజుడు ఏడవ రాశిలో చాలా దరిద్రం అన్న వస్త్రాలకి కూడా ఇబ్బంది పడేటంత బాధలు పెడతాడట తీరని సంతాపం సదా క్లేశ అంటే తీరని సంతాపం స్వబంధు అశుభవార్తలు వినటం స్వబంధుమి కువార్త అశుభవార్తలు బంధుమిత్రుల దగ్గర నుంచి వినటము కుటుంబ కలహాలు మొదలైనటువంటి పుత్ర బాద్రున క్రోధ ఇవన్నీ మనకి భార్యా బిడ్డలందరితోటి కూడా గొడవ ఏర్పడుతూ ఉంటుంది ఈ విధమైనటువంటి దుష్పరిణామాలన్నీ కూడా కుజుడు సప్తమ స్థానంలో అంటే అది వివాహ స్థానం అంటారు అది ముఖ్యంగా భార్యాభర్తల మధ్యన ఎక్కువ గొడవలు రావటం కుటుంబ సభ్యుల మధ్యన గొడవలు రావటము వారి ఈ విధమైనటువంటి కుటుంబంలో ఇంకా చికాకుంటే చాలా కష్టం అది మనకి వ్యామల గారు కూడా శతకాల చెప్తారు కంటిలోన నడుసు కాలిలోన ముల్లు చెవులోని జోరీగా ఇంటిలోన పోరు ఇంతెంతగాదయా విశోదాభిరామాన్ని బట్టి వేమన గారు కూడా ఆనాడి చెప్పాడు ఇంటిలో పోరు మొదలైతే ఎంత చికాకు ఉండాలో అంత చికాకు ఉంటుంది సకల దరిద్రాలు పట్టేసినట్టే అనిచేత ఈ ఏడవ స్థానంలో సంచారం చేసేటప్పుడు మకర రాశి వారికి ఇన్ని రకాలైనట్టు కష్టాలు కలుగుతాయి కాబట్టి మీరు ఈ కుజుడిని కూడా మర్చిపోవద్దు నవగ్రహాలలో కుజుడు కూడా ఉన్నాడు కాబట్టి ఈరోజు చేయండి ఒకవేళ బాధ భరించలేనట్టుగా ఉన్నట్టయితే స్టార్టింగ్ లోనే ఉన్నావు కాబట్టి అంటే కుజుడు యొక్క ప్రవేశం అవుతున్న త్వరలోనే అవుతున్నది కాబట్టి అయితే ఈ వేళ రేపట్లో అవుతున్నది కాబట్టి దీని నుంచి తప్పించుకోవాలంటే లాస్ట్ లో చేతులు కాలే కాకులు పట్టుకునే కంటే కూడా ఈ మొదట్లోనే ఈ సంకల్పం చెప్పించుకొని అటు కందిపప్పు అవి కొంచెం కందులతో పాటుగా దానం దాన దానంతో పాటుగా దానం ఇచ్చేసేయండి దానం అంటే దాన సాధ్వన్యం కోసం కొంచెం దక్షిణ ఓ పండు తల్లిని తోడు పాకుడు పెట్టేసి గ్రామడికి ఇచ్చేసేయండి ఆయన చూసుకుంటాడు మిగతా బాధలండి మీరు దీని నుంచి చాలా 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 ఆ బాధల నుంచి మీరు బయటపడేటటువంటి అవకాశం స్పష్టంగా గోచరిస్తున్నది ఇది కూడా మనం చెప్పింది ఏం కాదండి ఈ శాస్త్రకారులు ఏదైతే చెప్పారో ఈ ఈ శాస్త్రాన్ని చెప్పినటువంటి వారే దాని నుంచి బయటపడే మార్గం కూడా చెప్పారు ఇవి కూడా ఏమి మా సొంత ఇందులో ఒక మాట కూడా ఉండదండి ఏది చెప్పినా శాస్త్రం చెప్పిందే మనం చెప్తాం ఓకే అండి శుభం మీన మీనరాశి వారికి మూడవ తారీఖు ఏప్రిల్ నెల రెండు వేల ఇరవై ఐదు నుండి కర్కాటక రాశిలో కుజుని యొక్క సంచారం జరుగుతున్నది ఈ కర్కాటక రాశిలో జరిగేటప్పుడు ఈ మీన రాశి వారికి ఏ విధమైనటువంటి ఫలితాలు ఉంటాయి ఐదవ స్థానం అవుతోంది కాబట్టి ఈ ఐదవ స్థానంలో కుజుని యొక్క సంచారం వలన ఏ విధమైనటువంటి ఫలితములు మనకి ఇవ్వబోతున్నారు అంటే దుష్ట ఫలితాలు ఇవ్వబోతున్నారా మంచి ఫలితాలు ఇవ్వబోతున్నారా అయితే మంచి ఫలితాలు అయితే ఏవి ఏ విధమైన మంచి ఫలితాలు ఏ ఏ విషయాల్లో మంచి ఫలితాలు అలాగే చెడ్డ ఫలితాలు ఏ ఏ స్థానాలలో ఏ ఏ విషయాల్లో చెడ్డ ఫలితాలు ఇస్తారు అనేటటువంటిది మనం ప్రధానంగా ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాం తెలుసుకోబోతున్నాం ఇక్కడ శాస్త్రకారు చెప్పినటువంటి విషయమే మనం చెప్పుకుందామండి దేహచార్ కర్మలాభస్ భౌమే పంచమ సంస్థితే భౌమే అంటే కుజుడు పంచమ సంస్థితి పంచమ భావంలో సంచరించేటప్పుడు వచ్చే ఫలితాలు ఏ విధంగా ఉంటాయంటే శరీరానికి రోగం రోగాలు రావటం సంతాప విచారంగా విచారం కలగటం కాలాతిక్రమ భోజనం అకాల భోజనం అక్కడ ఇస్తున్నా సరే వెళ్ళడానికి పని పూర్తి అయితే కానీ వెళ్ళాలి పోదరు వాసక్కడ పని చేసే అలవయ్యా అన్నాడు ఆ పని చేసే వెళ్ళాలి పోయినానికి మూడున్నర ఐదు సాయంత్రం అప్పుడు చేయాలి మరి ఏం చేస్తారు ఇవన్నీ అదే బాసంతకరని వీరు గ్రహస్థితిలో మనం ఆ విధంగా చేస్తూ ఉంటాయి ఈ విధంగా కాలాన్ని అతిక్రమించి భోజనం చేయడం కాల భోజనం అంత ఇంపార్టెంట్ అంటే ఇంపార్టెంటే భోజనము అనేటటువంటిది మనం రెండు సార్లు చేసిన మూడు సార్లు అంటే టిఫిన్ తో కలిపి మూడు సార్లు చేసినా సరి ఒకే కాలంలో కాల సరి అయిన సమయంలో సమయంలో భోజనం రోజు అదే టైంలో తినటం అనేటటువంటిది మహా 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 ఆరోగ్యాన్ని కలిగించేటటువంటి విషయం దాన్ని ఈ రోజుని ఎవ్వరు పట్టించుకోవట్లేదు ఏ డాక్టర్ చెప్పారు టైం అయ్యా అంటే ముసులో అయిపోయాక అరవై ఏళ్ళో డెబ్బై ఏళ్ళు అయితే రిటైర్ అయిపోయాక ఒకేటవి అప్పుడే పాపం వారికి టైం కూడా అంతకు ముందు సంపాదన కోసం ఈ భార్య బిడ్డల్ని పోషించుకోవడం కోసం ఉదర పోషణార్థం పరిగెత్తాలి అర్ధరాత్రి చేసి పరిగెత్తావు చాలకు పరిగెత్తావు వారానికి పరిగెత్తావు ఎండనక పరిగెత్తావు అనేక రకాలు భోజనం అనేటటువంటిది మొదటి నుంచి కూడా ఒక క్రమ పద్ధతిలో సరియైన సమయంలో అదే సమయాన్ని పాటిస్తూ ఉన్నట్టయితే డాక్టర్తో పనేలేదు డాక్టర్లో పని లేదండి చాలా రోగాలు దూరం అయిపోతాయి ఏదో ఒకటే అలా వస్తున్నాయి మనిషి పుట్టాక రోగం రాకుండా ఉండదు కానీ మనకి మూడొంతల రోగాలు రావడానికి కారణం అకాల భోజనాలే కారణం అందుచేత ఈ అకాల భోజనం కూడా మనకి ఈ పంచమ స్థానంలో సంచారం చేసేటప్పుడు జరుగుతూ ఉంటుంది దురితం పాపకార్యాలన్నీ చేయడానికి కర్మలాభస్య అంటే పాపకార్యాలు చేయడానికి ఈ చేయటం అనేటటువంటిది కూడా మనం ఈ ఈ విధమైనటువంటి పంచమ స్థానంలో కుజుని యొక్క సంచారం వల్ల జరుగుతూ ఉంటుందని చెప్పేసి స్థానంలో కూడా మనకి కుజుడు శుభ ఫలితం ఇవ్వటం లేదు కాబట్టి ఈయన్ని కూడా మనము ప్రతిరోజు స్మరించుకుంటూ ఉండటము రెండు నిమిషాల పాటు ఆయన కోసం కేటాయించినట్టయితే దేవతలందరూ కూడా అల్ప సంతోషండి ఇప్పుడు మనం చేసేవి వాళ్ళు అడగడం చాలా చేస్తున్నాం మన నియమనిష్ట కోసం మనం చేస్తున్నాం వాళ్ళు అడిగింది ఏంటండి చాలా సమయాన్ని వాళ్ళు చెప్పినట్టు నడవమన్నారు ఎక్కువ నువ్వేదో అన్ని మానేసేసి మొత్తం లారీ పూజ తెచ్చేసి లారీ కొబ్బరికాయ తెచ్చేసి లారీ అడ్డుపడి తెచ్చి పూజ చేయమని ఎక్కడా మనకేమి అంత ఇది లేదు భక్తి ప్రధానంగా దేవుణ్ణి ప్రార్థించండి మన నడవడిక ధర్మ మార్గంలో ధర్మ అర్థ కామ మోక్ష చతుర్విధ ఫల పురుషార్థాన్ని ధర్మంగా నడవండి అర్థం అంటే ధనం ధనం కూడా ధర్మంగా సం ఈ మొదట ఉన్నటువంటి ధర్మం అనేటటువంటిది ఈ అర్థం సంపాదించినప్పుడు అంటే ధనాన్ని సంపాదించినప్పుడు కూడా అక్రమ మార్గం పని చేయదు అది విషంతో సమానం అని చేత అది కూడా ధర్మంగా సంపాదించు ధర్మ అర్థ కాము అది కూడా ధర్మంగానే ఉండాలి నేను దానికోసం పుట్టాను అని చెప్పి విచ్చలవిడి స్వేచ్ఛ చండాల పనులు అన్ని చేసినట్టయితే మహాపాతకాలు చుట్టుకుంటాయి మహాపాతకాలు చుట్టుకుంటాయి ప్రస్తుతం అర్జెంటుగా రోగాలు చుట్టుకుంటాయి తర్వాత మహాపాతగా చుట్టుకుంటాయి అర్ధ కామ మోక్ష అర్ధ కామ మోక్ష ధర్మ అర్ధ కామ మోక్ష మోక్షం అనేదానికి మీరు ఏ ప్రయత్నం చేయక్కర్లా ఈ మొట్టమొదటి చెప్పారు చూడండి ధర్మ అర్ధ కామ ఈ ఈ మూడు కూడా ఈ ధర్మాన్ని అన్వేషించి ధర్మంగా ధర్మాన్ని అర్థం డబ్బులు సంపాదించడం ధర్మంగా కామం కూడా ధర్మంగా ఉన్నట్టయితే మోక్షం గురించి ఏం చేయక్కర్లా అది నీకు బోనస్ మీకు బోనస్ అది ఈ మూడు కనుక ధర్మంగా చేస్తే మీరు ఈ నాలుగోది మోక్షం అనేటటువంటిది మీకు బోనస్ ఫ్రీగా వచ్చేస్తుంది ఇది అంత గమనించి మన ప్రవర్తనని సరియైన దారిలో పెట్టుకోండి ఎవరి డబ్బుకి ఆశించవద్దు ఏ అన్యాయానికి పాల్పడవద్దు మనం కుట్టిందే అందుకు అసలు భగవంతుడు అరవై నాలుగు లక్షల జీవరాశుల్లో మన ఉత్తముగా తయారు చేయాలని కుట్టా కుట్టించాడు కానీ మనం ఆ దేవుడికి సరదా కృతజ్ఞతమే ఉండాలి కానీ ఆయన చెప్పిన వాటికి ఆయన ఉద్దేశానికి పూర్తి విరుద్ధంగా మా జీవితం సాగుతోంది ఇది కరెక్ట్ కాదు ధర్మంగా నడవండి ధర్మంగా సంపాదించండి ధర్మ కా ధర్మార్థ కామపక్షాలన్నీ చక్రంగా చేసినట్టయితే మీకు ఇక లో ఇహలోకంలో అన్ని సుఖాలు పరలోకంలో ఇంక చెప్పాల్సిన పని లేదు స్వర్గం కాదండి స్వర్గం అనేది శాశ్వతం కాదు మీ పుణ్యం అయిపోయి మళ్ళీ చేస్తారు ధర్మార్థ కామపక్షాలు చిత్రం మీద పురుషార్థంతో ఈ స్వర్గం గొడవ ఈ పుణ్యాలు గొడవ ఏమి ఉండదని అది జన్మరాహిత్యానికి సంబంధించినట్టు కాబట్టి ఆ విధంగా నడవండి సకల శుభాలు పొందండి సుభం భూమి